Fact number one, Alexander the Great అనుకోకుండా సజీవ సమాధి చేయబడ్డాడు. శాస్త్రవేత్తలు ALAXANDER గులియన్ బ్యారే సిండ్రోమ్ అనే నాడి సంబంధిత రుగ్మతతో బాధపడేవాడని నమ్మేవారు. అతను చనిపోయినప్పుడు అతను నిజంగా పక్షవాతంతో ఉన్నాడని మరియు మానసికంగా అవగాహన ఉన్నాడని వారు నమ్ముతారు. ఫ్యాక్ట్ నంబర్ టూ, నార్థాంప్టన్ యూనివర్సిటీకి చెందిన క్రిస్టా మెక్లెనన్ చేసిన అధ్యయనంలో ఆవులకు మంచి స్నేహితులు ఉంటారని తేలింది. అధ్యయనంలో ఆవులను ముప్పై నిమిషాల పాటు రెండుసార్లు సమూహంగా ఉంచారు. ఒకసారి వారికి బాగా తెలిసిన భాగస్వామితో, మరొకసారి వారికి తెలియని వాటితో ఉంచారు. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, ఫరోలు ఏన్షియంట్ ఈజిప్టులో అత్యంత ముఖ్యమైన వ్యక్తులు. దేవతలకు ప్రతినిధులుగా వ్యవహరిస్తారు మరియు సమాజంలో అత్యున్నత స్థానాన్ని కలిగి ఉండేవారు. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జూలియానా అనే గ్రేట్ డేన్కు బ్లూ క్రాస్ మెడల్ లభించింది. ఆమె ఒక దాహక బాంబుపై మూత్ర విసర్జన చేయడం ద్వారా దానిని ఆర్పివేసింది. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, కాంతి వేగం సెకెనుకు ఇరవై తొమ్మిది కోట్ల తొంభై ఏడు లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మీటర్లు ప్రయాణిస్తుంది, లేదా గంటకు ఆరు వందల డెబ్బై ఒకటి మిలియన్ మైళ్ళు ప్రయాణిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, భారతదేశంలో ఉద్భవించిన నాలుగు మతాలు హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం మరియు సిక్కు మతాలను ప్రపంచ జనాభాలో ఇరవై ఐదు శాతం మంది అనుసరిస్తున్నారు. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, ఒక వ్యక్తి భోజనం చేస్తున్నప్పుడు తన నోట్లో ఉన్న ఆహారం లాలాజలంతో కలిసినప్పుడే ఆహారం యొక్క రుచిని పొందుతాడు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, ఒక టీ స్పూన్ న్యూట్రాన్ నక్షత్రం బరువు ప్రపంచంలోని మానవ జనాభాతో సమానం. ఫ్యాక్ట్ నంబర్ నైన్, నెప్ట్యూన్ కనుగొన్నప్పటి నుండి సూర్యుని చుట్టూ ఒక కక్షను మాత్రమే పూర్తి చేసింది. ఇలాంటి facts మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.